మీరు స్మోక్ చేస్తున్నారా? Then this is for you. Judgement కాదు, అడ్వైజ్ అస్సలు కాదు. జస్ట్ మీ స్కిన్ టైంలో ఎలా రియాక్ట్ అవుతుంది ఒక స్మాల్ టైం లైన్ ద్వారా చూపిస్తాను. ఫస్ట్ ఫ్యూ మంత్స్లో చాలా సటిల్గా ఉంటాయి చేంజెస్. ఫేస్ కొంచెం డల్ అవుతుంది, ఐస్ కింద ఉన్న స్కిన్ డ్రైగా, టయర్డ్గా కనిపిస్తుంది అండ్ లిప్ మీద డార్క్ టింట్ స్టార్ట్ అవుతుంది. ట్యాన్ కానీ మార్క్స్ కానీ స్లోగా ఫేడ్ అవుతాయి. ఇవి మీరు స్ట్రెస్ వల్ల అనుకుంటారు, కానీ it's actually your skin slowly reacting. ఒక two to three years continue చేస్తే then మీ స్కిన్లో ఉన్న న్యాచురల్ ఫర్మ్నెస్ తగ్గుతుంది, ఫైన్ లైన్స్ స్టార్ట్ అవుతాయి అండ్ పిగ్మెంటేషన్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి, resulting in uneven skin tone. Healing process కూడా స్లో అవుతుంది. ఇక్కడ మీరు ఫస్ట్ టైం నోటీస్ చేస్తారు that you are looking tired even with rest అని. లాంగ్ టర్మ్లో చేంజెస్ చాలా ప్రామినెంట్గా కనిపిస్తాయి. Deep lines, sagging skin, stubborn pigmentation and me skin చాలా టయర్డ్గా, డల్గా, లైఫ్లెస్గా కనిపిస్తుంది. న్యాచురల్ గ్లో టోటల్లీ పోతుంది. ఈ చేంజెస్ అన్ని సడన్గా రావు, చాలా స్లోగా, సైలెంట్గా స్టార్ట్ అవుతాయి. లైఫ్లో చాలా మందికి హ్యాబిట్స్ ఉంటాయి అండ్ దానికి రీజన్స్ కూడా ఉంటాయి. నేను ఎవరిని జడ్జ్ చేయట్లేదు, జస్ట్ మీ స్కిన్ టైంతో ఎలా రియాక్ట్ అవుతుందో ఒక చిన్న టైం లైన్ ద్వారా చూపించాను. బట్ రిమెంబర్, మీ బాడీ మాత్రం ట్రూత్ని అస్సలు హైడ్ చేయదు.